రాష్ట్రంలో ఎక్సైజ్ నూతన పాలసీ అమలు కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మంత్రులతో సచివాలయంలో సమీక్ష. ప్రజా భాగస్వామ్యంతో ప్రారంభమైన స్వచ్ఛతే సేవ. నగరంలో ఐకోనేరు శుద్ధికి శ్రీకారం. పాల్గొన్న ఎమ్మెల్యే అదితి గజపతిరాజు, మేయర్ విజయలక్ష్మి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన భువనేశ్వర్ నుంచి ప్రారంభించిన ప్రధాని నరేంద్ర మోడీ. పీఎంఈవై పథకంలో పూర్తయిన ఇళ్ల లబ్ధిదారులకు పట్టాలు అందజేసిన ఎమ్మెల్యే అదితి గజపతిరాజు. మహిళా శిశు సంక్షేమ శాఖ అనుబంధ విభాగాల పనితీరుపై కలెక్టరేట్లో జరిగిన మంగళవారం సమీక్షా సమావేశంలో మరింత మెరుగుపడాలని ఆదేశించిన జిల్లా కలెక్టర్ బి.ఆర్ అంబేద్కర్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి పుట్టినరోజు సందర్భంగా గజపతినగరం పట్టణంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచడం జరిగింది. సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్నట్టుగా విజయవాడలో జరిగిన మా బాబు బర్త్డే పార్టీని తిరుపతిలో జరిగినట్లుగా తప్పుడు ప్రచారం చేయడం చాలా బాధాకరమని ఒక ప్రకటనలో తెలిపిన మంత్రి గుమ్మడి సంధ్యారాణి.